హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. పండగ ముందు రోజైతే కోవా సేమియాలు చేశానండి. ఈ సేమియాలు మొత్తము ముందుగా అయితే నెయ్యిలో బాగా వేయించుకొని చేశాను. చాలా టేస్టీగా కుదిరాయి సేమియాలు అయితే. ఇప్పుడంతా రెడీమేడ్ కదండి. ఇంతకుముందు మా చిన్నతనంలో అయితే సేమియాలు మిషన్తో మా అమ్మ వాళ్ళు పట్టేది, అవి ఇంకా రుచిగా ఉండేవి. ఇప్పుడంతా రెడీమేడ్ చేస్తున్నారు, చేయలేక చాలా కష్టం అని చెప్పేసి మానేశారు. రంజాన్ పండుగ అంటేనే సేమియాలు ముఖ్యంగా చేస్తారు, కోవా సేమియాలు. అసలు ఈ సేమియాలు చేయకుండా అయితే పండుగే చెయ్యరు. ప్రతి ఒక్కరు సేమియా కంపల్సరీ చేస్తారు. ఈ సేమియా ఎలా చేయాలో ఫుల్ వీడియో అయితే చేశానండి, అది కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఈ మొత్తం కొలతలతో సహా నీట్గా చేశాను, అది చూసేయండి ఆ వీడియోలో మాత్రము. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తే గనక ఇవి అద్భుతంగా ఉంటాయి కోవా సేమియాలు. డ్రై ఫ్రూట్స్ లేకుండా బాగుండవండి, ఫుల్గా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేస్తే అంత రుచిగా ఉండిద్ది. ఇది ఈ సేమియా అంటే అసలు ఇష్టపడని వాళ్ళే ఉండరు, చాలా మందికి చాలా ఇష్టము. బాగుంటాయి, ఒక వారం రోజులైతే నిల్వ ఉంటాయి. చేసిన రోజు కన్నా పక్క రోజు ఇంకా టేస్ట్గా ఉండిద్ది ఇది. ఈ సేమియా ఫుల్ వీడియో వచ్చేసి సాయంత్రం అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. కొలతలతో సహా కరెక్ట్గా చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతవరకు బాయ్.